హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Brahma Insight channel. Friends, ఈరోజు మీకు మనీ వైజ్లో డిజిటల్ పేమెంట్స్లో, డిజిటల్ బ్యాంకింగ్లో AEPS అంటే ఆధార్ ఎనేబుల్ పేమెంట్ సర్వీస్ మనం చేసేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఎలాంటి సందర్భంలో మనం మనీ నష్టపోతాము అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఫ్రెండ్స్. మీరు వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దాదాపు కూడా అందరూ కూడా డెబిట్ కార్డ్స్ అయితే యూజ్ చేస్తున్నారు, కానీ చాలా వరకు డెబిట్ కార్డ్స్ లేని వాళ్ళు, లిటరేట్స్ ఎవరైనా AEPS ద్వారా మనీ విత్డ్రాల్ చేసుకునే వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక వీడియో చూడండి ఎండ్ వరకు అయితే. ఫ్రెండ్స్, AEPS అంటే మనం ఎటువంటి అకౌంట్ నెంబర్ కానీ డెబిట్ కార్డు ఏం అవసరం లేకుండా మనం ఓన్లీ బయోమెట్రిక్ ద్వారా మనం మనీని విత్డ్రాల్ చేసుకోవడమే Aadhaar enable payment service friends. So ఈ యొక్క ట్రాన్సాక్షన్స్ విత్డ్రాల్ మనం మనీ చేసుకునేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనీ లాస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ఆ యొక్క జాగ్రత్తలు ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్రెండ్స్, మనకు అమౌంట్ విత్డ్రాల్ చేసే ముందు ఖచ్చితంగా మన యొక్క బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ అయితే ఇనిషియల్గా చెక్ చేసుకోండి. సో మనకి ఎంత అమౌంట్ ఉంది, మనం విత్డ్రాల్ ఎంత చేసాము, రిమైనింగ్ అమౌంట్ ఎంత ఉంది అనేది మాత్రం డెఫినెట్గా చెక్ చేసుకోవాలి. వీలైతే వరకు ప్రింటింగ్ అవైలబిలిటీ ఉంటే ప్రింటర్ అడగాలి, ప్రింటింగ్ పేపర్ రిసిప్ట్ లేకపోతే మనం ఇనిషియల్ బ్యాలెన్స్ అయితే డెఫినెట్గా చెక్ చేసుకోవాలి. ఇనిషియల్ బ్యాలెన్స్ చెక్ చేసుకోకుండా AEPS ద్వారా మనీ అయితే విత్డ్రా చేయకూడదు ఫ్రెండ్స్. అదేవిధంగా ఫస్ట్ అటెంప్ట్స్ కానీ సెకండ్ అటెంప్ట్స్ కానీ అడిగినప్పుడు యొక్క ఫస్ట్ అటెంప్ట్ ఒక రీజన్ అయితే అడగాలి. ఎందుకంటే అది ఫెయిల్ అయిందా, బయోమెట్రిక్ మిస్ మ్యాచ్, లేకపోతే ఇనాపరేటివ్ అకౌంటా, అసలు ఎటువంటి సందర్భంలో మనకు యొక్క రిజెక్ట్ అయింది ఫస్ట్ అనేది మనం క్లియర్గా అడిగి తెలుసుకోవాలి. అదేవిధంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా డెబిట్ కార్డ్ లేకపోయినప్పుడు మాత్రమే యొక్క AEPS withdraw చేస్తూ ఉంటాము. మొబైల్ నెంబర్ వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ పర్సనల్ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయి ఉండాలి. ఎందుకంటే చేసిన ప్రతి ట్రాన్సాక్షన్ కూడా వాళ్ళకి వెంటనే మెసేజ్ రావడం జరుగుతుంది. ఫెయిల్ అయినప్పుడు కూడా వాళ్ళకి మెసేజ్ వస్తుంది. అలాగే విత్డ్రాల్ చేసినప్పుడు, బ్యాలెన్స్ ఎంక్వైరీ చేసినప్పుడు ప్రతిదీ కూడా మనకు అలర్ట్ మెసేజ్ అయితే వస్తుంది. ఎందుకంటే ఈ మెసేజ్ అలర్ట్ మెసేజ్ ఉన్నట్లయితే మనం వెంటనే చెక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఏదైనా అనధికారిక ట్రాన్సాక్షన్ చేసినప్పుడు మనం క్వశ్చన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదే మొబైల్ నెంబర్ లేకపోతే మనం అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మొబైల్ నెంబర్ అయితే బ్యాంక్ అకౌంట్కు లింక్ అయి ఉండాలి. సెకండ్ వన్. తర్వాత కొద్దిగా ఇంట్లో వాళ్ళు ఎవరైనా నాలెడ్జ్ ఉన్నట్లయితే ఆ యొక్క ఆధార్ లాక్ అన్లాక్ అయితే ఉంది మనకు అఫీషియల్ వెబ్సైట్లో. మనకు ఆధార్ బయోమెట్రిక్ అయితే మనం అన్లాక్ పెట్టుకోవచ్చు మరియు లాక్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే గత వీడియోలో కంప్లీట్గా ఒక వీడియోని చేయడం జరిగింది. మనం బయోమెట్రిక్ అనేది లాక్ అన్లాక్ ఎలా పెట్టుకోవాలనేది చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఆ వీడియో లింక్ కూడా మనం డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. మనం లాక్ పెట్టినట్టయితే ఎవ్వరు కూడా మన యొక్క ఆధార్ అనేది మిస్యూజ్ చేయలేరు. మనకు అవసరమైన సందర్భంలో మరియు అన్లాక్ చేసుకొని మనం వాడుకోవచ్చు. అదొక పాయింట్. ఇది ఫ్రెండ్స్, ఈ యొక్క AEPS withdraw చేసేటప్పుడు ఖచ్చితంగా మనం చేసుకోవాల్సింది బ్యాలెన్స్ అయితే ముందుగా చెక్ చేసుకోవాలి. మొబైల్ నెంబర్ ఖచ్చితంగా అకౌంట్కి లింక్ అయి ఉండాలి. అది కూడా మెసేజ్ మనం అలర్ట్ రావాలి. అదేవిధంగా లాక్ అన్లాక్ పెట్టుకున్నట్లయితే బయోమెట్రిక్ ఎవరు కూడా మిస్ యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇక వీడియో మీకు నచ్చిందని అయితే భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, చాలా యూస్ఫుల్గా అనిపిస్తే చాలా ఎక్కువ మందికి షేర్ చేయండి, తెలుస్తుంది. అలాగే ఇక మరిన్ని అప్డేట్స్, యూస్ఫుల్ వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా యూస్ఫుల్గా ఉంటుంది, అలాగే నాకు సపోర్ట్గా ఉంటుంది. Thank you friends, thank you for watching.